నియోజకవర్గ ఎన్నికల సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు సోదరుడు శిరీష్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు మీ ముందుకు వస్తున్న మీ ఆశీర్వాదం కొరకు, మీ మద్దతు కొరకు మీ ముందుకు వస్తున్న మన అభ్యర్థి సోదరుడు తీన్మార్ మల్లన్న గారు, ప్రత్యేకించి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల పర్యవేక్షణకు పార్టీ పరిశీలకురాలుగా విచ్చేసిన సోదరి శోభారాణి గారికి, వేదిక పైన ఉన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతినిధులందరికీ, అదేవిధంగా వేదిక ముందున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతినిధులకు, ప్రత్యేకంగా ఈ సమావేశానికి విచ్చేసిన గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరికీ, మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఎవరున్నారో చేతులెత్తండి, ఓటర్స్ ఎవరో చేతులెత్తండి. అంటే దాదాపుగా అందరు ఓటర్సే ఉన్నారు వేదిక పైన. ఓకే, గుడ్, అంటే ఓటర్సే వచ్చారన్నమాట. ఒక్కసారి అందరం గట్టిగా జై కాంగ్రెస్, అందరు ఓటర్స్ అందరూ అనాలి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you brother. అందరికీ, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ నమస్కారం. ప్రధానంగా ఈ నెల 27వ తారీఖున నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికలలో మన పార్టీ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్నాడు. తీన్మార్ మల్లన్నను గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి, ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి, మన పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారికి ఈ విజయాన్ని మనం కానుకగా అందించవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఎన్నిక కూడా మనం ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ప్రతి ఎన్నికలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరవేసే విధంగా మన ప్రయత్నం ఉండాలి, మన కష్టం ఉండాలి. ఆ దిశగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. ఈ మధ్యనే మనం అనేక ఎన్నికలు ఎదుర్కొన్నాం. అసెంబ్లీ ఎన్నికలలో బాగా కష్టపడ్డారు. తిరిగి పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బాగా కష్టపడ్డారు. మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి. కుక్క తిప్పుకోకుండా గడిచిన 6 మాసాలుగా ఎన్నికలు వస్తున్న సమయంలో మీరందరూ కష్టపడి పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్న మీ అందరికీ కూడా నేను మరొకసారి చేతులెత్తి ఈ సందర్భంగా నమస్కారం చేసుకుంటున్నాను.
మనం అందరం కూడా మనకు కౌన్సిల్లో ప్రశ్నించే గొంతుగా కావాలి. తీన్మార్ మల్లన్న గత 10 సంవత్సరాలుగా క్యూ న్యూస్ అనే ఒక ఛానల్ పెట్టి ప్రజల పక్షాన పోరాడుతున్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. ప్రభుత్వాలను కానీ, సంస్థలను కానీ, వ్యక్తులను కానీ తప్పు చేసినప్పుడు, అవినీతి చేసినప్పుడు, అక్రమాలకు పాల్పడినప్పుడు నిర్భయంగా ఆ తప్పులన్నింటినీ, అవినీతిని, ఆ అక్రమాలను ప్రజల దృష్టికి తీసుకువస్తూ అవినీతికి వ్యతిరేకంగా, అక్రమాలకు వ్యతిరేకంగా, వ్యక్తుల యొక్క భూ కబ్జాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న వ్యక్తి మన తీన్మార్ మల్లన్న అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే ప్రజల పక్షాన నిలబడి కొట్లాడతారో, ఎవరైతే ప్రజల పక్షాన వ్యక్తులను, సంస్థలను, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో వాళ్ళను అనేక రకాలుగా బదనాలు చేసే ప్రయత్నం చేస్తారు, అనేక రకాలుగా కష్టాలకు గురి చేసే ప్రయత్నం చేస్తారు. అనేక ఇబ్బందులను ఎదుర్కొని, అనేక కష్టాలను ఎదుర్కొని, గత ప్రభుత్వం యొక్క దాడిని కూడా ఎదుర్కొని ప్రజల పక్షాన నిలబడిన వ్యక్తి తీన్మార్ మల్లన్న అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. భారత రాష్ట్ర సమితి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, కల్వకుంట్ల తారక రామారావు గారు, కల్వకుంట్ల కుటుంబం అంతా కూడా తీన్మార్ మల్లన్న పైన దాడి చేసింది. అనేక సందర్భాల్లో ఇది చర్చ వచ్చినప్పుడు ఒక వ్యక్తి మీద కానీ ఒక సంస్థ మీద కానీ దాడి చేయడం సరికాదు అని చెప్పి నేను అనేక సందర్భాలలో మాట్లాడడం కూడా జరిగింది. కానీ మా మాటలన్నింటినీ పెడచెవిన పెట్టి అనేక సందర్భాల్లో ఆయన పైన తప్పుడు కేసులు పెట్టి ఆయన అరెస్ట్ చేయించి ఆర్థికంగా కూడా దెబ్బతీయాలనే ప్రయత్నం జరిగింది. అయినా వాటన్నిటినీ తట్టుకొని నిలబడి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చిన వ్యక్తి తీన్మార్ మల్లన్న అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రశ్నించే గొంతుగా కావాలని కేటీఆర్ అంటున్నాడు, ప్రశ్నించే గొంతుగా కావాలని హరీష్ రావు అంటున్నాడు, ప్రశ్నించే గొంతుగా కావాలని కిషన్ రెడ్డి గారు కూడా అంటున్నారు. నేను అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న కంటే ఎక్కువగా ప్రశ్నించే గొంతుక ఏదైనా ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. అందుకే మనము తీన్మార్ మల్లన్నను తప్పకుండా గ్రాడ్యుయేట్స్ తరఫున శాసన మండలికి పంపించవలసిన అవసరం ఉన్నది. గ్రాడ్యుయేట్స్ అనేక మంది అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అతి ప్రధానమైన సమస్య నిరుద్యోగ సమస్య. ఉద్యోగులు లేక, ఉపాధి లేక చదువుకున్న వాళ్ళందరూ తల్లిదండ్రులకు భారమై, కుటుంబాలకు భారమై ఇబ్బందులు పడుతున్న ఈ పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తి చాలా అవసరం అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను. అవసరమైతే ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ ముఖ్యమంత్రి గారికి నిరుద్యోగ కష్టాలను, సుఖాలను, ఇబ్బందులను ఎప్పటికప్పుడు వారి దృష్టికి తీసుకువెళ్తూ మీ సమస్యను పరిష్కరించడానికి తీన్మార్ మల్లన్న కష్టపడి పనిచేస్తాడని నమ్మకం నాకు ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారు సభలలో సమావేశాలలో మాట్లాడతలేడు. కిషన్ రెడ్డి గారు పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి బీజేపీకి ఓటేయమని అడుగుతున్నాడు. తెలంగాణలో బీజేపీకి ఓటు అడిగే నైతిక హక్కు లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. డాక్టర్ పెరుమాళ్ళ రామకృష్ణ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎక్కడున్నారు డాక్టర్ పెరుమాళ్ళ రామకృష్ణ గారు? ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నా. అయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు సభలు పెట్టి సమావేశాలు పెట్టి అభ్యర్థిని ఓటర్లకు పరిచయం చేసి ఓటు అడగాలి కానీ ఆ సాహసం చేయలేక పత్రికా విలేకరుల సమావేశం పెట్టి రేవంత్ రెడ్డి గారి పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన చౌకబారు విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 మాసాలు కూడా కాలేదు. బీజేపీ కేంద్రంలో అధికారం వచ్చి 10 సంవత్సరాలు అయింది. ఈ 10 సంవత్సరాలలో మీరు తెలంగాణ కొరగబెట్టింది ఏంటి అని అడుగుతున్నా. 10 సంవత్సరాలుగా తెలంగాణకు మీరు ఇచ్చేది ఏంటి అని అడుగుతున్నా. 10 సంవత్సరాలుగా కిషన్ రెడ్డి గారు కేంద్రంలో 5 సంవత్సరాలుగా మంత్రిగా ఉంటూ, 5 సంవత్సరాలు మంత్రిగా ఉండి తెలంగాణకు తెచ్చింది ఏంటి అని అడుగుతున్నా. కనీసము విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలను కూడా ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేకపోయింది అంటే, విభజన చట్టంలో ఉన్న హామీలను ఈ రోజు వరకు కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం నెరవేర్చలేకపోయింది అంటే ఇది మీ చేతకాని తనం కాదా అని అడుగుతున్నా. కిషన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి మీరు ఏమైనా గడ్డి పీకుతున్నారా అని అడుగుతున్నా. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. 10 సంవత్సరాలు అయింది, 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. కనీసము 20 లక్షల ఉద్యోగాలను ఇచ్చారా? ఏ ముఖం పెట్టుకొని తెలంగాణ నిరుద్యోగులు యువతను మీరు ఓటడుగుతున్నారని అడుగుతున్నా. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావాలని అడుగుతున్నాం. అనేక దశాబ్దాలుగా తెలంగాణ ప్రజలందరూ, ప్రత్యేకించి వరంగల్ ప్రజలందరూ కూడా కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావాలని అడుగుతున్నారు. విభజన చట్టంలో పొందుపరచడం జరిగింది. కనీసం రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పైన ఏమైనా ప్రయత్నం జరిగిందా అని అడుగుతున్నాను. కాజీపేట జంక్షన్ ఏమైనా రైల్వే డివిజన్ చేశారని అడుగుతున్నాను.
లేదా వరంగల్కు స్మార్ట్ సిటీ కింద ప్రకటించి సకాలంలో నిధులు విడుదల చేసి ఆ పనులను పూర్తి చేయించగలిగారని నేను అడుగుతున్నాను. లేదా బయ్యారంలో ఏమైనా స్టీల్ ఫ్యాక్టరీ తెచ్చారా? తెలంగాణకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చారా? తెలంగాణకు ఒక విశ్వవిద్యాలయం ఇచ్చారా? తెలంగాణకు ఒక ఎన్ఐటి ఇచ్చారా? తెలంగాణకు ఒక ఐఐఎం ఇచ్చారా? ఏమిచ్చారని బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి గారు తెలంగాణ యువతను ఓట్లాడుతున్నారో చెప్పవలసిన అవసరం ఉన్నది. సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణకు ఏమి చేయకపోగా, ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయకపోగా, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తూ ఉన్న ఉద్యోగాలను ఊడబెరికే మీరు తెలంగాణకు వచ్చి ఓట్లు అడిగే నైతిక హక్కు మీకు ఎక్కడిది అని అడుగుతున్నా. అదేవిధంగా భారత రాష్ట్ర సమితి వాళ్ళు ఒకవైపు కేటీఆర్ గారు, ఇంకొక వైపు హరీష్ రావు గారు కాలికి బల్బం పట్టుకొని ఊరు వాడ తిరుగుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇంత ప్రచారం చేయలే, కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం బ్రహ్మాండంగా తిరుగుతున్నారు, బాగా ప్రచారంలో పాల్గొంటున్నారు. ఒక్కసారి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అదేవిధంగా భారత రాష్ట్ర సమితి ఒక్కసారి ఆలోచించుకోవాలి. తెలంగాణకు అడుగు అడుగున అన్యాయం చేసి తెలంగాణ వనరులను దోచుకొని కల్వకుంట్ల కుటుంబం ఒక్కటే బాగుపడి తెలంగాణను నాశనం చేసింది మీరు కాదా అని అడుగుతున్నాను. ఇవాళ తెలంగాణ ఆడబిడ్డగా మనమందరం ఎంతో గౌరవించిన కల్వకుంట్ల కవిత గారు ఇవాళ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కొని వందల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి తిహార్ జైల్లో ఊచలు లెక్క పెడుతుంటే మీకు సిగ్గనిపిస్తలేదా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా అనేక రకాలైన అవినీతికి అక్రమాలకు పాల్పడి, భూ కబ్జాలకు పాల్పడి, లిక్కర్ స్కామ్ లో ఇరుక్కొని, ఫోన్ ట్యాపింగ్ పాల్పడి అనేక అవకతవకలకు పాల్పడ్డ మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు, రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. 6 నెలలు కాకముందే 6 గ్యారంటీలు అమలు చేయడం లేదని మాట్లాడుతున్నారు. లిక్కర్ స్కామ్లు ఇలా తిహార్ జైల్లో ఎవరు ఊచలు లెక్క పెడుతున్నారో ఒకసారి గుర్తు పెట్టుకొని కాస్తంత సిగ్గున మర్యాదగా మాట్లాడాలని చెప్పి కేటీఆర్ కు హరీష్ రావుకు ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తున్నాను. ఇంకా మీ యొక్క భాగవతాలు అనేకం బయటకు వచ్చేవి ఉన్నాయి. తొందరపడకండి, తొందరపడి మాట్లాడకండి, మీ భాగవతాలని బయటకు వస్తాయి. తప్పకుండా ప్రజల ముందట మీ అవినీతి అక్రమాలని కూడా ప్రజల ముందు పెడతామని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటే, మొన్ననే మన పార్లమెంట్ ఎన్నికలైనాయి, బ్రహ్మాండంగా పార్లమెంట్ ఎన్నికల్లో మనం గెలవబోతున్నాం. అదేవిధంగా రేపు 27న జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మనం ఘన విజయం సాధించాలని చెప్పి నేను మీ అందరూ కూడా కోరుతున్నాను. ఇక్కడికి వచ్చిన ఓటర్లందరూ కూడా మీకు ఒకే ఒక్క మాట నేను ఇస్తున్నాను.
నేను పార్టీలో చేరేటప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఒక మాట మాట్లాడాను. నిరుద్యోగులకు సంబంధించిన మరి 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి 2 లక్షల ఖాళీలను భర్తీ చేయడానికి సంబంధించి మన దగ్గర ఏమైనా జాబ్ క్యాలెండర్ ఉందా అని చెప్పాను. నేను ఈ సందర్భంగా మీకు ఒక శుభవార్త చెప్తున్నాను. జూన్ 4 తర్వాత మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయడానికి జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్న. ఒక పేద కుటుంబంలో పుట్టి, ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న తీన్మార్ మల్లన్నను మనం గెలిపించుకుంటే తప్పకుండా మన సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాడు, మన సమస్యలు పరిష్కారం అయితే నమ్మకం నాకుంది. దయచేసి మీరందరూ కూడా మే 27వ తారీఖు నాడు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న యొక్క పోస్టర్ మన బ్యాలెట్ పేపర్లో 2వ స్థానంలో తీన్మార్ మల్లన్న పేరు ఉంటుంది. తీన్మార్ మల్లన్న పేరుకు ఎదురుగా బ్రాకెట్ లో 1 అని మార్క్ చేసి మొదటి ప్రాధాన్యత ఓటిచ్చి గెలిపించాలని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా కోరుతున్నాను. అదేవిధంగా తీన్మార్ మల్లన్నకు ఎవరైతే మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తున్నారో వాళ్ళు ఇతరులకు ఓటు వేయొద్దు, వేరే ఏ ప్రాధాన్యత కూడా ఇవ్వద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా కోరుతున్నాను. రేపు 25వ తారీఖు ఇంకో ఒక్కరోజు మాత్రమే మనం ప్రచారానికి మిగిలి ఉన్నది. ఈ ఒక్కరోజు మాత్రమే మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో ఎవరైతే గ్రాడ్యుయేట్ ఓటర్స్ మీరు గ్రామాల వారిగా, బూత్ల వారిగా మ్యాపింగ్ చేసిందో వాళ్ళతో రేపు ఒక్కసారి మళ్ళా సమావేశం కండి, వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయమని అడగండి అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా 27వ తారీఖు నాడు ఉదయమే పోలింగ్ ప్రారంభం కాగానే మన ఓటర్లందరినీ కూడా తీసుకువచ్చి పోలింగ్ చేయించే బాధ్యత కూడా నాయకులందరూ కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ప్రతి 25 మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జ్ను పెట్టుకొని గ్రామ ప్రాంతంలో, పట్టణ ప్రాంతాల్లో అందరినీ కూడా మొబిలైజ్ చేసి 100% మన ఓటర్లతోని పోలింగ్ అయ్యే విధంగా చూడాలని చెప్పి కూడా నేను వేదిక పైన ఉన్న సమన్వయ కమిటీ సభ్యులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మరొకసారి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మే 27వ తారీఖు నాడు జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి మద్దతు ఇస్తున్న మన అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి ఓటు వేసి గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా అభ్యర్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.